సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతేర్జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. జ్ఞానవంతుడైనను మనిషి తన ప్రకృతికి అనుగుణంగా ప్రవర్తిస్తున్నాడు. ప్రాణులు జన్మాంతర సంస్కారము వల్లనే నడుస్తున్నవి కాబట్టి ఇక నిగ్రహమేమి చేయగలదు అని అర్థము. ఇక్కడ జ్ఞానవానపి అంటే శాస్త్ర పాండిత్యము, లౌకిక విద్యలు మాత్రమే కలిగిన వాడని అర్థము. అనుభవము ఉన్న పరిపూర్ణమైన జ్ఞాని కాదని తెలుస్తుంది. మనిషి శాస్త్రజ్ఞానము ఉన్నవాడైనా తన పూర్వజన్మ సంస్కారమునకు అనుగుణంగా ప్రవర్తించుచున్నాడు. ఇంకా సామాన్యుల విషయం వేరే చెప్పాలా అని అర్థము. ఈ శ్లోకంలో పూర్వజన్మ సంస్కారము యొక్క ప్రాబల్యము చెప్పటమే ముఖ్య ఉద్దేశ్యము, అంతేగాని నిగ్రహంగా ఉంటే ఏ ఉపయోగం లేదని చెప్పటం కాదు. గీతాశాస్త్రం ప్రారంభము నుండి భగవానుడు చెడు సంస్కారములను వదిలిపెట్టాలి, ఇంకా కోరికలను విడిచిపెట్టాలి, ఇంకా కోపాన్ని విడిచిపెట్టాలి, ఇంకా ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి అనే విధానాలను బోధించడం జరుగుతూనే ఉంది. అలాంటిది ఈ ఒక్క శ్లోకంలోనే నిగ్రహంగా ఉంటే ఎటువంటి ప్రయోజనం లేదని అంటారా? కానే కాదు. జన్మాంతర వాసనల యొక్క సంస్కారముల యొక్క దృఢమైన శక్తిని గురించి చెప్పడము అంతే.